Hello viewers, welcome to my channel. రెండు వేల ఇరవై నాలుగులో Nandamuri Balakrishna నుంచి సినిమాలు ఏం రాలేదు. ఈ విషయంలో Balayya ఫ్యాన్స్ కాస్త నిరుత్సాహంగా ఉన్నారు. అయితే అన్స్టాపబుల్తో ఫ్యాన్స్ని కాస్త సంతృప్తి పరచగలిగారు Balayya. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సీజన్లో Balayya హంగామా కనిపించబోతోంది. ఆయన డాకు మహారాజుగా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. జనవరి పన్నెండున ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. ప్రమోషన్స్ మొదలైపోయాయి. ఈ సినిమా గురించి అటు నిర్మాత నాగవంశీ, ఇటు దర్శకుడు బాబీ చాలా గొప్పగా చెబుతున్నారు. వాళ్ళ మాటలు వింటుంటే అంచనాలు మరింతగా పెరిగిపోతున్నాయి. డాకు మహారాజ్ని ఇంతవరకు యాక్షన్ మూవీగానే ప్రమోట్ చేస్తూ వచ్చారు. అయితే ఇందులోని ట్విస్టులు థ్రిల్లింగ్గా ఉండబోతున్నాయట. సినిమా మొత్తం మీద మూడు ట్విస్టులు ఉంటాయని, అవన్నీ కథని కొత్త కోణంలో చూపించబోతున్నాయని తెలుస్తోంది. ఈ సినిమాలో పాప క్యారెక్టర్కు చాలా ప్రాధాన్యం ఉందట. ఈ పాప ఎవరు అనే క్వశ్చన్ మార్క్ అందరిలోనూ ఉంది. ఈ పాప ఎవరన్న విషయాన్ని రివీల్ చేయడమే ఈ సినిమాలో అతిపెద్ద ట్విస్ట్ అని సమాచారం. Balayya పాత్రలో భిన్నమైన కోణాలు ఒక్కొక్కటిగా బయటకు రావడం కూడా చాలా థ్రిల్లింగ్గా ఉండబోతున్నాయన్న టాక్ వినిపిస్తోంది. ఇంకా ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి రెండు పాటలు వచ్చాయి. మూడో పాట జనవరి నాలుగున రాబోతోంది. ఆ పాట మాస్కు బాగా నచ్చేలా ఉండబోతుందని, ఇందులో Balayya వేసే స్టెప్పులు కొత్త పందాలో ఉంటాయని తెలుస్తోంది. ఇక రెండు పాటల్లోనూ Balayya లోని ఎనర్జీని చూసే అవకాశం రాలేదు. మూడో పాట ఆ లోటు తీర్చబోతుందన్నమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.